కాశీని యాత్ర ఎలా చేయాలో నిన్నటి వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈరోజు కాశీలో మనం చూడవలసిన ముఖ్యమైన ప్రదేశాల గురించి తెలుసుకుందాం. kashi అనగానే మనకు గుర్తుకు వచ్చే వాటిల్లో ఘాట్లు మొదటి వరుసలో ఉంటాయి. సుమారు ముప్పైకి పైగా ఘాట్లు కాశీలో ఉన్నాయి. ఘాట్ అంటే ఒడ్డు అని అర్థం ఉంది. మనమైతే గోదావరి ఒడ్డు, కావేరి ఒడ్డు అని పిలుస్తాం. కానీ ఉత్తరాదిన ఒడ్డు అని కాకుండా ఘాట్ అనే పేరుతో పిలుస్తారు. ఈ ఘాట్లలో ఈరోజు మనం ఆదికేశవ ఘాట్ గురించి తెలుసుకుందాం. విశ్వమంతా నీటితో నిండిపోయిన సమయంలో మహాశివుడు తన త్రిశూలంపై kashi నగరాన్ని నిర్మించారని అంటారు. అత్యంత పురాతనమైన ఈ kashi నగరం ఎన్ని విపత్తులు ఎదురైనా ప్రపంచమంతా ప్రళయంలో మునిగిపోయినా kashi మునిగిపోదని అంటారు. అంతేకాదు, kashi విజ్ఞాన రాశి ఇప్పుడు మనం చెప్పుకుంటున్న కాశీలో పరడవిల్లిందని చెప్తారు. కాశీలో ఆదికేశవ ఘాట్ ఎలా ఆవిర్భవించింది, ఆదికేశవ ఘాట్ మనకు చెప్పిన కథలేంటి, ఈ వీడియోలో తెలుసుకుందాం.
హరి ఓం అండి. పొలిటికోస్ ప్రేక్షకులకు వందనం. మనం లాస్ట్ ఎపిసోడ్ అంతా kashi అనేది నాకు ఎలా ఉంది అనేది చెప్పాను నేను మీకు. ఈసారి మనం ఆదికేశవ ఘాట్ గురించి చెప్పుకుందాం. ఆదికేశవ ఘాట్ చూసారా, కేశవుడు కూడా వచ్చేసాడు. kashi అంటే ఉత్త శివుడే అనుకుంటున్నాం కదా, కాదు. kashi అంటే శివకేశవులు ఇద్దరూ సమానం అనేది చెప్పటం కోసమే kashi ఉందండి. అసలు kashi అనేది ఎలా వచ్చింది అనేది చిన్న కథలా చెప్తాను నేను మీకు. ఏంటి అంటే, శివుడి త్రిశూలం మీద ప్రళయం తర్వాత అన్ని సత్యయుగాలు, ఈ యుగాలు, అన్ని యుగాలు అయిపోయాక ప్రళయం వచ్చి నీట మునిగి ఉన్న ఈ స్థలంలో శివుడు తన త్రిశూలం మీద నిర్మించుకున్న నగరం ఇది. త్రిశూలం మీద నిర్మించుకోవటానికి ముందు అసలు ఈ స్థలం ఉంది అని చెప్పింది కేశవుడు. ఆ కేశవుడు మొట్టమొదట కాలు పెట్టిన స్థలమే ఆదికేశవ ఘాట్. ఘాట్ అంటున్నాం కదా, ఘాట్ అంటే మనకి గోదావరి నది ఒడ్డు, కృష్ణా నది ఒడ్డు అలా చెప్పుకుంటాం కదా. అలాగే కాశీకి కూడా గంగా నది ఒడ్లు. ఆ ఒడ్డు అని అనకుండా ఘాట్ అని చెప్పటం అలవాటయింది. అక్కడ భాష హిందీ కనుక, ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది కనుక ఘాట్ అని చెప్పటం అలవాటైంది. అట్లా వంద ఘాట్ల పైన ఉండేది గంగా నది. ఈ గంగా నది ఉత్తరముఖంగా ప్రవహిస్తుందండి ఇక్కడికి వచ్చేటప్పటికి. ఈ ఉత్తర వాహిని అయ్యేటప్పటికి చుట్టూ ఒక రౌండ్లా వేస్తుంది ఈవిడ మొత్తం. కా వారణాసి, కాశీకి ఇంకొక పేరు వారణాసి. వరుణ, అసి అనే రెండు నదుల కలయిక ఇది. ఈ రెండు నదుల కలయిక ఎలా అయిందో తర్వాత చెప్పుకుందాం. మొదట మాత్రం ఆదికేశవ ఘాట్లో కేశవుడు వచ్చి పరిశీలించాట శివుణ్ణి ఆహ్వానించటానికి. ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు సమానమే. ఆయన చెప్పాట, ఈయన వచ్చి ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేశాట. అంటే విష్ణుమూర్తి మాట శివుడికి ఇష్టం, శివుడి మాట విష్ణువుకి ఇష్టం, ఈ ఇద్దరి మాట బ్రహ్మకిష్టం. ముగ్గురు కలిసి, మనం పెద్ద పెద్ద కథలు నేను చెప్పలేనండి, ఎందుకంటే నేను చదువుకున్న దాన్ని కాదు, పెద్ద పెద్ద విశేషాలు చెప్పేంత జ్ఞానము లేదు. కానీ అక్కడి పడవ వాళ్ళు, అక్కడికి పూల వాళ్ళు, వాళ్ళు చెప్పే చిన్న చిన్న మాటల్లో నాకు అర్థమైన జ్ఞానాన్నే మీకు పంచుతున్నాను నేను. ఈ kashi గురించిన జ్ఞానం మాత్రం అతి సులువైన భాషలో నాకు అర్థమైందే మీకు నేను చెప్తానండి. సో ఇక్కడ మూడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా మనకి kashi నగరాన్ని ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేయటంలో మనకి శివుడి త్రిశూలం మీద, అంటే ప్రపంచం మొత్తం అంతా మళ్ళీ ప్రళయంలోకి వెళ్ళిపోయినా సరే kashi మాత్రం వెళ్ళదుటండి. ఆ త్రిశూలం మీదే అలా ఉంటుందిట. అంటే అతి పురాతన నగరం ఇది, అతి చాలా చాలా పురాతనమైన నగరం. అలాగే ఈరోజు మనం చెప్పుకుంటున్న ఎన్నో విషయాలు ఎన్నో ఏళ్ల క్రితం, ఎన్నో వందల ఏళ్ల క్రితం, ఎన్నో వేల ఏళ్ల క్రితమే ఇక్కడ జరిగినవే మనకి ఇప్పుడు కొత్తగా అమెరికాలోనో రష్యాలోనో ఇంకో చోటు నుంచో బయటకు వస్తోంది. అంటే kashi విజ్ఞానం ఎలాంటి విజ్ఞానం అంటే ఏదైనా చెప్పగలిగిన విజ్ఞానం అండి అది. ప్రతీది ఒక బాంబు తయారు చేయాలన్నా ఇంకోటి చేయాలన్నా ఏదైనా ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తోంది అని అడిగితే ఫస్ట్ మనకి బెనారస్ అని చెప్పుకోవచ్చు. అట్లా సంస్కృతం, సంస్కృతంలో మహామహా పండితులందరూ ఇక్కడే గానం చేసిన వాళ్ళు, ఇంకా ఒకటి అని చెప్పటానికి లేని విశేషాలు అన్నమాట, అన్ని విశేషాలు. అలాగే నిత్యం మనం ఇంట్లో ప్రతీదీ ఏ పనైతే చేస్తామో ఆ పనిని నేర్పింది కూడా కాశీయేనండి మనకి. నేను దేవాలయాలు అనే ఒక ఆర్టికల్ కూడా రాశాను. ఆ ఆర్టికల్లో నేను రాసింది కూడా అదే. దేవాలయం నేర్పించలేని విజ్ఞానం ప్రపంచంలో ఎవరూ నేర్పించలేరండి. దేవాలయం అంత విజ్ఞానం మనకి నేర్పించింది. ప్రతి చిన్న విషయము దేవాలయమే చెప్పింది మనకి. దేవాలయం చెప్పింది అంటే కాశీయే దేవాలయం కనుక అదే మనకు అన్నీ నేర్పించింది. సో ఆదికేశవ ఘాట్లో కేశవుడు మొట్టమొదట కాలు పెట్టాటండి. కాలు పెట్టాడు సూర్యనారాయణమూర్తి. మీకు అక్కడ ఎప్పుడైనా kashi వెళ్ళినప్పుడు ఆదికేశవ ఘాట్కి వెళ్ళి సూర్యోదయం టైంలో నిలబడండి. అక్కడ ఆ సూర్యోదయం చూస్తుంటే ఈ రోజుకి ఆయనే మొట్టమొదట కాలు పెడుతున్నాడు. ఆయన ఈరోజు మానలేదు. అవేల్టి నుంచి, ప్రళయానంతరం నుంచి, ఇన్ని వేల సంవత్సరాల నుంచి కూడా ఆ ఆ సూర్యనారాయణమూర్తి మొట్టమొదట కాలు పెట్టే చోటు ఆదికేశవ ఘాట్. మీకు అక్కడికి వెళ్తే చాలామంది పెద్దవాళ్ళు జపం చేసుకుంటూనో లేకపోతే ధ్యానం చేసుకుంటూనో కనిపిస్తారు, యోగా చేసుకుంటూనో కనిపిస్తూ ఆ సూర్యనారాయణమూర్తి వచ్చే ముందు హరి ఓం హరి ఓం హరి ఓం అంటుంటే అసలు ఆ ప్రతి కిరణంలోంచి కూడా మీకు ఆ ప్రణవం వినిపిస్తూ ఉంటుందండి. ఆ ఓం శబ్దం ప్రతి కిరణం నుంచి కూడా వినిపిస్తూ ఉంటుంది. అది ఎన్నోసార్లు నేను అనుభవించాను. అక్కడ మీకు ద్వాదశాదిత్యుల్లో ఒక ఆదిత్యుడు కూడా అక్కడ కనిపిస్తాడు మీకు. అక్కడ మనకు పన్నెండు ఆదిత్యులు ఉంటారు కాశీలో. అందులో ఒక ఆదిత్యుడు ఆదికేశవ ఘాట్లో ఉంటాడండి. తప్పనిసరిగా ఆదికేశవ ఘాట్ గురించి మనం తెలుసుకోవాలి, వెళ్ళాలి. కానీ అది అసీ నది ఒడ్డున ఉందండి. కాశీలో కూడా కొన్ని ఉన్నాయి. ఏంటంటే వరుణ అసి, వరుణా నది ఒడ్డున ఉన్న వాటన్నింటికీనేమో మంచి పూజలు పునస్కారాలు తర్వాత చాలా గొప్పగా జరుగుతూ ఉంటుంది ఆ ఆ ప్రాంతం అంతా. కొంచెం యువతలకు వచ్చిన తర్వాత ఒక రకంగా వేరే ఊరు వెళ్ళిన ఫీలింగ్ వస్తూ ఉంటుందండి మనకి. అట్లానే అను అనుకుంటాం అన్నమాట, ఇది కాశీయా కాదా అనిపిస్తుంది. బెనారస్ యూనివర్సిటీకి దగ్గరగా ఉంటుంది ఈ ఆదికేశవ ఘాట్. ఆ ఆదికేశవుడు ఉంటాడండి. ఆయన అందం చూడాలంటే ఈ రెండు కళ్ళు సరిపోవు. అసలు భోగలాలసుడు ఆయన, ఆయన అభిషేక ప్రియుడు, ఆయనేమో అలంకార ప్రియుడు. ఆ తేడా కూడా మీకు అక్కడ కనిపిస్తుంది. ఎంత మంచి అలంకారం చేస్తూ ఉంటారంటే ఆదికేశవ స్వామికి ఇంత అంత అలంకారం కాదు. ఆయన్ని అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది మనకి. ఆదికేశవ ఘాట్కి మీరు ఎప్పుడైనా వెళ్తే తప్పకుండా ఒక గంట రెండు గంటలు గడపటానికి వీలుగా వెళ్ళండి. చాలా చాలా అందమైన ప్రదేశం అది, అందంగా ఉండే ప్రదేశం ఇది. కేశవుడు కాలు పెట్టి పరీక్ష చేసి శివుణ్ణి పిలిచాట, విశ్వనాథ రూపంగా, విశ్వానికి నాథుడుగా ఆయన్ని ఇక్కడ ఉండమని పిలిచాట. ఆ తర్వాత త్రిశూలం పుట్టిందిట. ఫస్ట్ ఓంకారము, ఓంకారం తర్వాత త్రిశూలము. ఆ త్రిశూలం మీద ఆయన ఈ నగరాన్ని నిర్మించారు. అందుకే ప్రళయం వచ్చినా బాగుంటుంది, శివకేశవులిద్దరూ సమానం ఇక్కడ.
ఆదికేశవ ఘాట్కు సంబంధించిన విషయాలు తెలుసుకున్నాం కదా. kashiyatra కథల్లో మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.